నమస్తే, తేజ న్యూస్ కుప్పంకు స్వాగతం. జనసేన పార్టీ క్రియాశీలక ప్రభుత్వం రామకుప్పం మండలం కొంగనపల్లి పంచాయతీలోని ఘనంగా జరిగింది. సమాజంలో మార్పు, బడుగు బలహీన వర్గాలలో ప్రజల జీవితాలలో వెలుగు రావాలి అంటే శ్రీ పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకోండి అని కుప్పం నియోజకవర్గం సమన్వయకర్త డాక్టర్ నరేష్ తెలిపారు. సమాజం మార్పుకు మీ తొలి అడుగు వేయండి, ఈ మహాయజ్ఞంలో ఇతరులను భాగస్వామ్యం చేయండి అని ఆయన పిలుపునిచ్చారు.
ప్రతి విషయంలోనే చేస్తారు. మనకి ఎక్కడి నుంచో మన కర్ణాటక నుంచి కూడా రైతు సంఘం అధ్యక్షుడు మన సర్పంచ్ గారు ఇక్కడ వచ్చి చేసి మనకు మన జనసేన పార్టీ సేవాపరచానికి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అంజి గారు కానీ మన అన్న శ్రీకాంత్ గారు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ క్రియాశీలక సభ్యత్వం గురించి మనం అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం నడుం బిగించాడు. మన కార్యకర్తల కోసం ఇది చేస్తున్నది కేవలం మన కార్యకర్తలు వాళ్ళ కుటుంబం కోసం, మనం జనసేన పార్టీ కోసం మనం చేస్తున్న ఆ కష్టాన్ని గుర్తించి మనం ఏదైనా వాళ్ళకి చేయాలనే ఉద్దేశంతో దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఐదు లక్షల రూపాయల బీమా పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేసినారు. అది మన మండలాధ్యక్షుడు చెప్పినాడు. అదేవిధంగా బ్లడ్ రిలేషన్కి అది చేరాలా, రేపు మనం ఇచ్చే డబ్బు కూడా ఎక్కడ కానీ కుటుంబంలో ఒక కలహాలు ఉండకూడదనే ఉద్దేశంతో బ్లడ్ రిలేషన్షిప్కి ఇచ్చినారు. అదే నామినీస్ బ్లడ్ రిలేషన్ ఏ ఉండాలా. అదే శ్రీకాంత్ గారు చెప్పినట్టు అది కూడా మనం మెన్షన్ చేసినప్పుడు ఆధార్ కార్డుతో సహా కరెక్ట్గా చూస్తూ చేస్తే రేపు మన కుటుంబంకు ఒక భరోసా ఉంటుంది. మన జనసేన పార్టీ కోసము యువత ఎక్కువ నడుం బిగిస్తున్నారు కాబట్టి రేపు చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా జరిగితే పార్టీ అండగా ఉంటుంది అనే ఒక కారణంతో ఇంతటి మహా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మన పవన్ కళ్యాణ్ గారు మన దృష్టికి తీసుకొస్తున్నారు. అదేవిధంగా ప్రతి మండలంలోనూ ప్రతి మండలాధ్యక్షులు కూడా ఇది చాలా చక్కగా క్లీన్గా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ మనకి లాస్ట్ టైం దాదాపు వెయ్యి ఐదు వందల దాకా సభ్యత్వ నమోదు జరిగింది. ఈసారి ఆ వెయ్యి ఐదు వందలు కాస్త ఐదు వేలు వెళ్ళాలని అందరూ కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నాము. జరుగుతుందనేసి నేను కూడా చాలా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఖచ్చితంగా జరుగుతుంది. మీరందరూ కూడా ఇప్పుడు కలిసినారు కాబట్టి ముందు రెండు మెంబర్షిప్స్ ఉన్న కొంగాటం పంచాయతీలో ఈ రోజు నాకు తెలిసి ఆయన చెప్పినట్టు రెండు వందలు అంటున్నారు. రెండు వందలు జరిగితే నిజంగానే ఫస్ట్ ఈ నియోజకవర్గంలో ఈ కొంగనపల్లి పంచాయతీనే కూడా పార్టీ ఆఫీస్లో కూడా మాకు ఇట్లా జరిగింది, ఎక్కువ బలం ఉన్న ప్రత్యర్థి పార్టీలు ఉన్న దాంతో కూడా మన కొంగనపల్లి పంచాయతీలో మాకు చేసినారని చెప్పి కూడా నేను పార్టీ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేస్తాను. అందరూ కూడా క్లీన్గా కరెక్ట్గా చేయండి.